అంగన్వాడీ చిన్నారులకు త్వరలో అల్పాహారం. సో మీరు చూసుకున్నట్లయితే అంగన్వాడీ చిన్నారులకు త్వరలో అల్పాహార పథకం ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. ఈ నెల 19, 20 తేదీల్లో మహిళా భద్రతపై చర్చకు రౌండ్ టేబుల్ సమావేశం, మహిళా సదస్సుల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలన్నారు. సచివాలయంలోని శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ సృజనతో కలిసి మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీలో సరుకులు సకాలంలో అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. పాలు మినహా మిగతావన్నీ కూడా 98% సరఫరా అవుతున్నాయని, గత నెలలో పాలు 58% మాత్రమే సరఫరా అయ్యాయని అధికారులు చెప్పగా, అంగన్వాడీ కేంద్రాలకు ఎక్కువగా సరఫరాలో అంతరాయం ఉండకూడదని ఆదేశించారు. గుడ్ల సరఫరాకు 5 మినహా మిగతా అంటే గుడ్ల సరఫరాకు 5 మినహా మిగిలిన 28 రాష్ట్రాల్లో టెండర్లు అయితే ఖరారయ్యాయని సీతక్క అయితే తెలిపారు. అధికారులు గుడ్లకు కలర్ కోటింగ్ చేయాలని, 10 రోజులకు ఒకసారి ఏజెన్సీలు గుడ్లు సరఫరా చేయాలని చెప్పి సూచించారు. అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాల నిమిత్తం ఇప్పటికే 1181 కేంద్రాలను అయితే స్థలాలు గుర్తించామన్నారు. ఇప్పటికే పనులు ప్రారంభించి భవనాల నిర్మాణం నవంబర్ 19లోగా పూర్తి చేయాలని, ఇక్కడ నిర్మాణాలకు శంకుస్థాపన స్థానిక కాంట్రాక్టర్లకు ముందుకు రావాలని చెప్పేసి చెప్పారన్నమాట. అంగన్వాడీ కేంద్రాల్లో బల్లలతో పాటు సిబ్బంది, చిన్నారుల యూనిఫామ్ను తక్షణమే అందించాలని చెప్పారు. ఈ విధంగా అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి అందులో ఉండేవారికి, పనిచేసే వారికి కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.